మహర్షుల్లో జీవకారుణ్యుడు కపిలుడిని గురించి వాళ్ళు తెలుసుకుందాం. కపిలముని విష్ణువు అంశజుడు, కర్దమ ప్రజాపతి దేవహూతి దంపతుల కుమారుడు. వారికి 9 మంది కుమార్తెలు. కపిలుడు సంతానం అంటే కుమార్తెలు 9 మంది, కపిలుడు ఒకడు. తల్లికే సాంఖ్య భక్తి యోగాలను బోధించినటువంటి కారణ జన్ముడు. అలా ఉపదేశం పొందిన ఆమె మోక్షం పొందింది. ఆ క్షేత్రమే సిద్ధపద అని ప్రసిద్ధమైంది. ఆమె మోక్షం పొందిన చోటు సిద్ధపద. కపిలుడు పాతాళంలోని తన ఆశ్రమంలో తపస్సులో ఉండగా యాగాశ్వం కోసం వెదుగుతూ వచ్చినటువంటి సగరపుత్రులు అది అక్కడ ఉండటాన్ని గమనించి ఆయనే దానిని దొంగిలించి ఉండవచ్చన్న అనుమానంతో బంధింప యత్నించారు. విష్ణు ప్రీతి కోసం సగర చక్రవర్తి అశ్వమేధ యాగం సంకల్పించాడు. అందుకని అశ్వాన్ని విడిచాడు. ఇంద్రుడు అసూయతో దానిని కపిలుడి ఆశ్రమం వద్ద వదిలేశాడు, కట్టేశాడు అనమాట. యథార్థం తెలియని సగరపుత్రులు కపిలమునే దానిని అపహరించాడన్న భ్రమతో దురాగతానికి ఒడిగట్టారు. కపిలుడు కళ్ళు తెరిచి తీక్షణంగా చూడడంతో వారు భస్మమయ్యారు. అశ్వాన్ని అనుసరించి వెళ్ళిన పుత్రుల జాడ లేకపోవడంతో వారి ఆచూకీ కోసం సగరుడు మనముడు అంశుమంతుణ్ణి పంపాడు. సగరపుత్రుల అన్వేషణకు బయలుదేరిన ఆయన కపిల మహర్షి ఆశ్రమం వద్ద భస్మరాసులను గుర్రాన్ని చూచాడు. జరిగినది ఊహించాడు. ఆ మహర్షిని శరణు వేడాడు. ప్రసన్నుడైన కపిలుడు ఈ అశ్వాన్ని తీసుకువెళ్ళి తాతగారి యాగాన్ని పూర్తి చేయించు. నీ తండ్రులు భస్మం మీదుగా గంగాజలం ప్రవహిస్తే వారు పునర్జీవులవుతారు అని సూచించాడు కపిలుడు ఆ అంశుమంతుడికి. భగీరథుడు రప్పించిన గంగ స్పర్శతో, అంటే అంశుమంతుడితో అవలేదు పాపం, అయినా ప్రయత్నించాడు, అవల. ఆ తర్వాత ఆయన కొడుకు భగీరథుడు పూనుకుంటే అయిందన్నమాట. భగీరథుడు రప్పించిన గంగ స్పర్శతో సగరపుత్రులు పుణ్యలోక ప్రాప్తి పొందారని భాగవత భారత బ్రహ్మాండ పురాణాలు పేర్కొంటున్నాయి. కపిలుడు జీవకారుణ్యమూర్తి. ఉత్తమమైన గోవు వేదస్వరూపమని ఆయన భావన. మత్స్యపురాణం ప్రకారం పుండరీకుడు అనే రాజు వేటలో భాగంగా కపిలముని ఆశ్రమ పరిసరాలలో కనిపించిన లేడిపై బాణప్రయోగం చేయగా అది కపిలాశ్రమాన్ని చేరి ప్రాణాలు విడిచింది. ఆగ్రహించిన ముని స్వల్పాయుష్కుడైన మానవుడు పశువు కంటే బుద్ధిజీవి అయినప్పటికీ నోరు లేని సాధు జంతువులను చంపడం మహాపాపం. నీ శరీరంపై నీకు వ్యామోహం ఉన్నట్టే జంతువులకు కూడా తమ తమ శరీరంపై మమత ఉండదా అని వైరాగ్యపూర్వకంగా ప్రశ్నించాడు. దానికి కలత చెందిన పుండరీకుడు ప్రాయశ్చిత్తంగా కత్తితో ప్రాణత్యాగానికి పాల్పడుతుండగా కపిలుడు వారించాడు. మోక్షాన్ని ఆశించేవారు పూర్వదాన ఫలంగా కలిగిన సంపదను రక్షించాలని, పరహింస లాంటి వాటిని పాపహేతువులుగా పరిగణించాలని హితోపదేశం చేశాడు. అంటే ఇదివరకే మనకి వారసత్వంగా సంక్రమించిన ఆశని దురబారా చేయొద్దు, జాగ్రత్తగా రక్షించండి అని కూడా ఓ సందేశం ఇచ్చాడు అనమాట ఆయన. ఆ రోజు 14 రోజులు నిరసన దీక్షతో కపిలిని ప్రసన్నం చేసుకుని శిష్యరికం స్వీకరించగా ఆ మహర్షి భక్తి, కర్మ, వైరాగ్య, జ్ఞాన యోగాలను ఆ పుండరీకుడు అనే రాజుకి ఉపదేశించాడు. పుండరీకుడు వాటిని భక్తి శ్రద్ధలతో ఆచరించి విష్ణు సాక్షాత్కారంతో ముక్తిని పొందాడు. కపిలుడు అంతటి కరుణామూర్తి అన్నమాట. అందుకనే జీవకారుణ్యమూర్తి కపిలుడు అని మనం మొకటంతో ఉన్న ఆయన సంక్షిప్త చరిత్రని తెలుసుకున్నాం. స్వస్తి. కుంభమేళా పొడిగింపు లేదు. దిగ్విజయంగా జరుగుతున్న మహాకుంభమేళాను పొడిగిస్తారంటూ వస్తున్న వదంతులను ప్రయాగరాజు జిల్లా మేజిస్ట్రేట్ రవీంద్ర మందర్ త్రోసిపుచ్చారు. పొడిగించాలనే ప్రణాళిక ఏదీ లేదని స్పష్టం చేశారు. అలా వస్తున్న వార్తలు, వదంతులను నమ్మవద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మహాకుంభమేళా శుభప్రదమైన గ్రహాల స్థితిగతులు, ముహూర్తాలు ప్రాతిపదికగా ముందుగా నిర్దేశించిన ప్రణాళిక ప్రకారం ఫిబ్రవరి 26తో సంపూర్ణమవుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఆదేశానుసారం భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఆయన చెప్పారు. అటు ప్రభుత్వం కానీ ఇటు ప్రయాగరాజ్ యంత్రాంగం కానీ మేళాను పొడిగించాలనే ప్రతిపాదన చేసినట్టు వచ్చిన అసత్యపు వార్తలను ఏమాత్రం నమ్మవద్దని ప్రజలకు జిల్లా మేజిస్ట్రేట్ విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఇది శుభప్రదమైన గ్రహాల స్థితిగతులను బట్టి ఉంటుంది కాబట్టి అది ఆ 45 రోజులు ఉంది కాబట్టి ఆ స్థితిగతులు ఆ 45 రోజుల్లో చేశారన్నమాట. ఆ స్థితిగతులు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దాన్ని పొడిగించే ఉద్దేశమే లేదంటూ చెప్పారు. మహాకుంభమేళాను గురించి అపవిత్ర.